ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే సో రాష్ట్రంలో ఇళ్ల స్థలాలు తీసుకున్న వారికి సంబంధించి జగనన్న కాలనీలకు సంబంధించి మరొక అప్డేట్ అనమాట. సెంటు కూడా ఇవ్వకుండా పేరు అయితే మార్పు. ఇక రాష్ట్రంలో పేదలకు గ్రామీణ ప్రాంతాల్లో 3 సెంట్లు, పట్టణాల్లో 2 సెంట్లు స్థలం ఇస్తామని గత ఎన్నికల్లో టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి హామీ ఇచ్చింది. కానీ ఈ 7 నెలల పాలనలో ఒక్క అడుగు కూడా ముందుకేయలేదు. కనీసం సెంటు స్థలం కూడా పేదలకు పంచలేదు. మరోవైపు గృహ నిర్మాణ శాఖపై చంద్రబాబు నిర్వహించిన మొదటి సమీక్షలో ప్రకటించినట్లు పేదల ఇంటి నిర్మాణ సాయాన్ని 4 లక్షలకు పెంచలేదు. గత ప్రభుత్వంలో చేసిన సాయాన్ని యథావిధిగా కొనసాగిస్తామని ఉత్తర్వులు ఇచ్చారు. ఇలా వైఎస్ఆర్ జగనన్న కాలనీలో పేదల ఇంటి నిర్మాణం కోసం చంద్రబాబు చేసిన సాయం ఇక్కడ వేసమెత్తు కూడా లేకపోయినా పేర్లను మాత్రం ఇష్టారాజ్యంగా మార్చేశారు. చంద్రబాబు ప్రభుత్వ పేర్లు పిచ్చికి ఇదొక పెద్ద నిదర్శనం అని చెప్పేసి రాజకీయ వర్గాలు అయితే విమర్శిస్తున్నాయని చెప్తున్నారు. ముఖ్యంగా ఏపీలోని జగనన్న కాలనీలు అయితే పేర్లు మార్చారు. సో అయితే దానికి సంబంధించి ఇళ్ళ కట్టుకునే వారికి ఎన్నికల్లో 4 లక్షల రూపాయలు ఇస్తామని హామీ ఇచ్చారు. కానీ దాన్ని మాత్రం అమలు చేయకుండా కేవలం గత ప్రభుత్వం ఇచ్చినట్టుగానే 1,80,000తో సరిపెడుతున్నారన్నమాట. ఇది చాలా దారుణమైన ఇళ్ల పట్టాల లబ్ధిదారులు అందరూ కూడా వాపోతూ ఉన్నారు. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.